ఎవరిని చూసినా ఒక్కొక్క అభిప్రాయం ఉంటుందండి.
హ్మ్.
ఒకసారి మన ఊళ్ళల్లోనూ రికార్డింగ్ డ్యాన్స్లు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళతో చాలా చాలా చండాలంగా మిస్బిహేవ్ చేస్తారు.
అవును.
అదే యాక్చువల్గా అక్క- అదే వాళ్ళ మధ్యలోనే చాలా చీర కట్టుకుని పద్ధతిగా ఉన్న వాళ్ళు అంటారు. వాళ్ళ చెంగు ఎవరో లాగరు, వాళ్ళని ఎవరో ఆట పట్టించరు.
హ్మ్. ఎందుకు సార్ అలాంటోళ్ళు చాలా మంది లాగుతున్నారు?
కాదమ్మా, ఎందుకంటే అలా లాగాడంటే ఆడు మనిషి కాదు.
హ్మ్.
అటువంటి వాళ్ళని నువ్వు విమర్శించు. కానీ ఏంటంటే మ- మొత్తం బాడీ అంతా కనపడేలాగా చేసుకుని ట్రాన్స్పరెంట్గా ఉండి నువ్వు ఆ విధంగా చూడగానే చూడడానికే వల్గర్గా ఉండి ఆ, నిన్ను అలా ఉన్నారంటే నిన్ను అలాగే చేస్తారు. పబ్లిక్లో నిధి అగర్వాల్ పరిస్థితి కూడా అలాగే అయింది.
అదే.
కంట్రోల్ చేయరండి. మా బాడీ గార్డులు ఎంతమంది ఉంటారు? మహా అయితే ఆరుగురు ఉంటారు, లేదా ఎనిమిది మంది ఉంటారు. పబ్లిక్ అక్కడ వెయ్యి మంది ఉంటారు, కనీసం లేదంటే వంద మంది ఉంటారు. ఆ వంద మందిని కంట్రోల్ చేయగలరా? బాడీ గార్డులు కంట్రోల్ చేయలేరు, మీద పడిపోతారు.
అదే.
ఎందుకంటే ఆవిడ ఉన్న విధానం అలా ఉంటుంది. అదే మంచి ప- ఇప్పుడు స్రవంతి చొక్కారపు గారి చుట్టూ చాలా మంది ఉన్నారు.
అదేలెండి. హ్మ్.
శివాజీ గారు ఎందుకు మెచ్చు శివాజీ గారు మెచ్చుకున్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆవిడని చూసి చాలా బాగుందిరా, చాలా అందంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది అన్నట్టుగానే ఎంతో ప్రేమతోనే ఉంటారు తప్ప ఆవిడ విషయంలో చే ఇది అవత ఎలా వచ్చింది అని అనరు. మనకి ఏదైనా సరే మనల్ని భద్రతగా ఉండేది బట్టలేనండి. మన నడవడికే మనకు సంస్కారం. ఎందుకంటే మనం చెప్పకల ఏ విషయంలోనే.
ఇంకోటేందంటే మహిళలు ఏం చేసినా చెల్లుతుంది. మగవాళ్ళకి ఏం చేసినా చెల్లదు. అంటే మహిళలు తప్పు చేసినా గానీ మగవాళ్ళకే శిక్ష అన్నట్టుగా.
ఆ, అది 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 ఎలాగంటేనండి, ఇప్పుడు ఆ, ఇప్పుడు అనసూయ గారు లేదా చిన్మయి గారు మాట్లాడేది ఎలాగుందంటే వాళ్ళు మాట్లాడిన దానికే పోలేవులు పెరిగిపోయినాయి.
ఫేస్బుక్లో ఎంత పడుతుంది అనుకుంటున్నారు? పది రూపాయలు పడుతుంది. అందుకని చెప్పేసి ఫేస్బుక్ స్టార్ట్ చేశాను.